అరిసెలు అరిసెలు నాకు పంపిస్తారా?
బుడ్డి తగ్గేది లేదు, మనం అసలు చేసేసుకుంటాం చేసేసుకుంటాం మనం అరిసెలు తగ్గేది.
హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో ఏంటో మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది కదా. మన యష్ బంగారం తొలి తన బుడిబుడి అడుగులు వేసేసాడు. మరి మనం వచ్చిన రోజు వీడియోలోనే చెప్పుకున్నాం కదా, తను ఇక్కడే అడుగులు వేయటానికి వచ్చాడు, అరిసెలు చేసేసి అడుగులు వేయించుదామని చెప్పి. మన యష్ బంగారం అయితే ఇక్కడికి వచ్చి ఇంకా అడుగులు వేసేసి వాళ్ళ జేజమ్మమ్మ చేత అరిసెలు తెప్పించుకొని వాటి మీద అడుగులు వేసాడు. ఇంకా అరిసెల మీద అడుగులు వేయటమే కాకుండా ఈ వీడియోలో అయితే తను క్యూట్ క్యూట్ పనులు కొన్ని నేర్చేసుకొని భలేగా చేస్తున్నాడు. అవన్నీ మీరు కూడా ఎంజాయ్ చేయండి. వీడియో అయితే కొంచెం లెంత్ ఎక్కువగానే ఉంటుంది, మీకు చూడాలనిపించినంత వరకు చూసి మిగతా స్కిప్ చేసేసి చూడండి. ముందైతే మన కన్నయ్య క్యూట్ క్యూట్ పనులన్నీ కొన్ని నేర్చుకున్నాడు, అవి చేసి చూపిస్తాడు చూడండి. ఆ తర్వాత అరిసెల మీద అడుగులు ఎలా వేశాడు, అలాగే అందరికీ ఆ ఆ అని అరిసెలు కూడా పెట్టేస్తున్నాడు. ఇంక మరి మీరు వీడియోనైతే ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. యష్ బంగారం బుడిబుడి అడుగులు ఎలా అనిపించాయి మీకు అన్న తప్పకుండా కమెంట్ చేయండి.
How does monkey sound? How does monkey sound? Itu.
ఇటు.
How does monkey sound?
అమ్మో, అట్లా అంటదా monkey?
How does monkey sound, Kanna?
Fingers cross, fingers cross, fingers cross. Nice nice boy. అమ్మో, మంకీ అట్లనే అంటదా? ఏమంటది నాన్న మంకీ?
మంకీ ఎట్లా అరుస్తుంది కన్నా?
ఎట్లా వస్తుంది? ఫింగర్స్. నమస్తే నమస్తే పెట్టు, నమస్తే. అమ్మో బుడ్డమ్మవే నువ్వు, బంగారు కొండ.
రామ్ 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 రామ్.
ఏడుకొండలవాడ వెంకట్రమణ గోవింద గోవింద, ఆపద మొక్కలవాడ వడ్డీ కాసులు కాయలు కాదు, కాయలు కావు, కాయలు. ఏడుకొండలవాడ వెంకట్రమణ గోవింద గోవింద. ఇంకోటి ఏందో నేర్చుకున్నాడు.
సెల్యూట్.
సెల్యూట్ చేయి నాన్న, సెల్యూట్ చేయి.
హలో.
సెల్యూట్.
హలో కన్నా, ఫోన్ ఎలా మాట్లాడతావు? Hello hello.
Shake hand.
కన్నా.
Shake hand, shake hand ఇవ్వు నాన్న.
బుడ్డి షేక్ హ్యాండ్. అమలు ఆ కాయల్లో పడిపోయింది అవ్వారు. హలో, అదే హలో యష్మా, యష్మా
ఫోన్ అమ్మా, ఫోన్. హలో హలో కన్నా,
ఎక్కడున్నా?
హలో ఇటు.
అర్రే
తొందరగానే ఉంది. వీళ్ళంతా ఏదో నడుపుతున్నారు.
లే, చిన్నగా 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 చిన్నగా. అమ్మో అమ్మలు క్లాస్ కొట్టండి, క్లాస్. నైస్. లేగు లేగ నాన్న, లేగవాలి. Very good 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 నాన్న, good good baby.
Come here, come here, come here, come here, come here, get up, get up.
Get up, let's go. పైకి లే, లెగవాలి లెగవాలి,
ఇదిగో అసలు కాళ్ళు నింపుకొని ఉందమ్మా మరీను.
లెగవు నాన్న. Wow.
Come on, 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 come on. Come here, come here, come here. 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 Come here, come here, come.
ఇంకా వచ్చిన తర్వాత 2 రోజుల దగ్గర నుంచి కూడా, ఇంక మీరు వచ్చిన రోజు వీడియోలోనే చూశారు కదా, ఇంకా ఆ వాకర్ తోటి బయట బాగా తిప్పేవాళ్ళము. పొద్దున్నే లెగిస్తే డాబా మీదకి కూడా తీసుకెళ్ళేవాళ్ళము. ఆ మొక్కల మధ్యన కూడా ఆ వాకర్తో చక్కగా తిరిగేవాడు. ఇంకా చాలా త్వరగా అడుగులు వేసేసాడు. ఇంకా వాళ్ళ అమ్మ అయితే సంవత్సరం లోపు నడవడేమో అమ్మ పుట్టినరోజు నాటికి అలా అనేది. ఏం కాదు నడుస్తాడు యష్ బంగారం అనేదాన్ని. అన్నట్టుగానే నా మాట నిలబెట్టేశాడు మన బంగారం అయితే. చక్కగా చూడండి ఎంత బాగా నడుస్తున్నాడో.
Come here, come here, come. అమ్మ, ఇంకా చాలేవు ఈ రోజుకి ప్రాక్టీస్.
నడవకపోతే నడవలేదంటది, నడిస్తే ప్రాక్టీస్ చాలే అంటది.
డాంకీ అడ్డం వచ్చిందా కన్నా?
లే నాన్న లేకు. ఎవరే అన్నది బుడ్డి నిన్ను నడవడని? అన్నోళ్ళని పట్టుకురా బుడ్డి, పట్టుకురా అన్నోళ్ళని, మీ అమ్మని పట్టుకురా.
Come here, come here, come here.
దా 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 దా. Come on,
నానికి పెట్టానే వీడియో, నానికి పెట్టేసాం వీడియో.
దా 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 దా. అమ్మో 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 అమ్మో. అరిసెలు ఇప్పుడు
అరిసెలు ఎప్పుడు మా కన్నా? యశ్, అరిసెలు అరిసెలు నాకు పంపిస్తారా?
బుడ్డి తగ్గేది లేదు, మనం అసలు చేసేసుకుంటాం, చేసేసుకుంటాం మనం అరిసెలు, తగ్గేదే లేదు.
ఓ ఓ ఓ ఓ ఓ అరిసెలు అరిసెలు ఎప్పుడు? అరిసెలు పెద్ద పెద్ద అరిసెలు చేసి.
అదా అరిసెలు అరిసెలంట, అరిసెలంట, అరిసెలు చేసేసుకుందాం, అరిసెలు చేసేసుకుందాం మనం, అరిసెలు చేసేసుకోవాల్సిందే. లేనానా లేకవమ్మా. బుడ్డి బుడ్డి యష్మా, తగ్గేదే లేదు మనం అసలు, తగ్గేదే లేదు మనం అసలు, తగ్గేదే లేదు. మనకు మనమే ఎంకరేజ్ చేసుకోవాలి. మనం ఎవరికి మనల్ని ఎవ్వరు చేయకపోయినా పర్లేదు, మనకు మనమే ఎంకరేజ్ చేసుకోవాలి. చేసుకోవాలి. హలో, ఇక్కడ యష్ బంగారం అడుగులు వేసేసాడు. అర్జలు చేయటానికి మనుషులు పంపించండి.
భలే చూస్తాడు మమ్మీ అటు తిరుగుతున్నాడు. ఇట్లా.
బొడంకాయ నీకు జేజమ్మ అరిసెలు తెప్పించిందిరా, అడుగులు ఎత్తే అరిసెలని, అడుగులు అరిసెలు తెప్పించింది.
యశ్
అయ్యో అరిసెలు కింద వేసుకొని చకచకా నడిచేసి తర్వాత అందరు తినేస్తారు ఇష్టంగా.
యశ్ బంగారం
ఆ సాప వెయ్యం ఎట్నే వేస్తాం.
ఏం వేస్తావు కింద?
బాగున్నాయి కదా, బాగా పెద్ద పెద్దవి చేసింది.
ఇందమ్మా యశ్ బంగారం, ఇదిగో పుచ్చుకో. ఉండు, అదే ఇదిగో, ఇది కూడా పుచ్చుకోమ్మా, ఇది కూడా పుచ్చుకో.
నువ్వు ఇరగదీయటానికి కాదు అరిసెలు, అడుగులేయటానికి.
తినండి, నువ్వు కంగారు పడకు.
కొద్దిగా పెట్టి పిండి. అమ్మ మేము పెడుతుందా?
తనకి పెట్టు, తనకి పెట్టు.
రండి అందరూ తలా కొంచెం పెడతా. ఆ ఆ అని అందరికెళ్ళి చూస్తాను.
మళ్ళా
ఆ, ఆ.
చూడండి అసలు మన కన్నయ్య ఆ ఆ అంటూ వాళ్ళ అమ్మకి ఎలా పెడుతున్నాడో అందరికీ ఇలాగే పెడతాడు.
ఆ, రండి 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 రండి.
తీసుకో మరి మోని.
వీడియో అయితే మాత్రం చాలా న్యాచురల్గానే ఉంచాను. యష్ బంగారం అరుపులు, కేకలు, ఆనందము అంతా కూడా చూస్తుంటే అసలు డిలీట్ చేయాలనిపించలేదు. ఇంక ఇప్పుడు అరిసెలు చేస్తున్నది అయితే తన అడుగులు వేసిన తర్వాత దాదాపు ఒక వారం తర్వాత ఇది.
దా దా చించిపోయమ్మా పువ్వులు తుంచి ఇలా పోయి. ఇట్లా తుంచిపోయి నాన్న. అదే వద్దంటే ఇప్పుడు ఈ పాటికి అమ్మడబడి.
తెచ్చి నువ్వు కూడా పోయి అంటే అప్పుడు చేస్తాడు.
యష్మా ఇదిగో ఇది చూడు.
ఓ అంటే అసలు దాని మీద ఏమైనా ఉంటే దొల్లెత్తున్నాడు అమ్మాయి. ఇందాక పళ్ళెం ఉంది కదా, దాని పళ్ళెం గుంజుతుండేది ఏం లేదులే, కానీ దాంట్లో ఏమైనా ఉండే మీద పట్టమే వాడికి ఏదో ఒకటి నాకు ఊరుకోవట్లా.
ఇంక ఇక్కడ అరిసెలు చుట్టూ వేద్దామని కొంచెం గులాబీ పూలు తెప్పించాను. ఇంకా పువ్వులన్నీ కూడా వెచ్చదీసి పోసాను. ఇంకా వాటిని ఇలా తల మీద వేస్తుంటే ఏదో ఎంజాయ్ చేస్తున్నాడు, తనకేదో బాగున్నట్టు అనిపించి ఆనందంగా ఫీల్ అవుతున్నాడు.
చాలా వాడికి అది బాగున్నట్టుంది.
హాయిగా ఉంది.
ఎట్లేసారమ్మా, ఎట్లేసారు నాన్న? మళ్ళీ వాళ్ళు నేర్చుకుంటున్నావా?
మేము వ్యవసాయం చేసేటప్పుడు, మీ నాన్న మేము వ్యవసాయం చేసేటప్పుడు మొత్తం ముందు మొదలు కూడా డబ్బులు ఇచ్చేవాడు.
ఇంకా అరిసెలు అయితే ఇంట్లోనే చేద్దాం అనుకున్నాము. కాకపోతే కొంచెం సడన్గా నాకు జలుబు అది చేసి కొంచెం జ్వరం వచ్చినట్టుండి ఒంట్లో బాగుండలేదు. ఇంక స్వీట్ షాప్లో తెప్పించి ఇంకా అడుగులైతే వేయించేద్దాంలే అని నిర్ణయించుకున్నాను. ఇంక మా ఫ్రెండ్ సీత వాళ్ళకి స్వీట్ షాప్ ఉంది కదా, ఇంకా తనకి చెప్పాను అనమాట, కొంచెం పెద్ద పెద్దగా ఉంటే అరిసెలు చూడటానికి కూడా బాగుంటాయి, తనకి అడుక్కు కూడా సరిపోతుందని. ఇంకా తనని కొంచెం పెద్ద పెద్దవి చేయించమని చెప్పాను. ఇంకా అమ్మ ఈ అరిసెలు నేనే చేయిస్తానని చెప్పి ఇంకా తను చేయించిందనమాట ఇలా.
చెప్పించేయండి. బుడి బుడి మమ్మీ చెప్పించేయి, మమ్మీ చెప్పించేయి. అవదు కదా.
ఏంటి
ఏమైంది?
ఇదిగోండి మొత్తానికి అరిసెలు ఇలా వేసి ఇంకా చుట్టూ ఇలా గులాబీ రేకులు వేసాము. ఇంకింతకన్నా ఏం చేయాలో అర్థం అవ్వలేదు.
వెళ్దాం వెళ్దాం వెళ్దాం.
ఇదిగో
లైట్ ఏదమ్మా? లైట్ ఏది? మన లైటు ఏది?
Where is light?
ఫ్యాన్ ఏదమ్మా? యశమ్మ ఫ్యాన్ ఏది? అదిగో అదిగో. ఏది ఫ్యాన్ ఏది నాన్న? Very good. Light ఏది మరి? లైట్ ఏది? అదిగో. మౌని ఏది? మౌని ఇటుకో. ఏది? ఏది మౌని? మౌని ఏది? ఇదిగో. ఏది మౌని? చూపించు. పండు ఏడు మరి? పండు
వాడంట.
నువ్వేనా? నువ్వేనా?
అమ్మా, మీ తాతకు పండువి.
నువ్వేనా?
లే పదమ్మా.
అసలు కాలుకే దగ్గర పెట్టట్లేదు.
ఆ కవర్
అది స్టైలా? స్టైల్
వాడికి అది ఫ్లవర్స్ మెత్తగా తగులుతున్నట్టున్నాయి, దాని మీద కాలు వేయట్లేదు కదా.
కష్టమే. ఆహా, అట్నా.
ఇటు ఇటు
సరే
సగం అరిసెలు కదా జారుతాయి. అదిగో జారుతుంది మమ్మీ. ఇంకంతకన్నా మనం చేయించలేం, జారుతాయి. వాడంతటా వాడు నడవలేడు.
నుంచో అమ్మా, నుంచో
ఉంచి అంతే ఉంచి నించుంటాడు ఆడే నించుంటాడు.
ఉంచుంటాడులే మమ్మీ.
నుంచో అమ్మా. లేమ్మా పైకి లే. యశమ్మా పైకి లే.
కొద్దిగా ముందు. Yeah, exact.
the The the.
Come here. Very good.
జారుతుంది జారుతుంది మమ్మీ, దగ్గరలో ఉండు. వేసాడులే, వేయడం వేసాడు, వేసాడు వేసాడు వేయడం.
ఇంక కింద బండల మీద ఏదైనా క్లాత్ వేసి వేద్దామా అనుకున్నాము. ఇంకా అలా అయితేనే ఎక్కువ జారుతుందేమో అని ఇంకా బండలన్నీ శుభ్రంగా ఊడ్చి తుడిచిన తర్వాత ఇలా అరిసెలు అయితే వేసాము. కానీ పాపం తనకి నడవటానికి వీలు అవ్వలేదన్నమాట. ఇంకా అరిసె మీద కాలు వేయగానే ఇంకా కాలు జారిపోతుంది, ఇంకా చాలులే అని ఆపేసాము.
ఓ నాయన, ఏందా తుంచటం?
We like candids అండి.
ఆ తుంచుడేందంట. సర్లేని వడలు ఇప్పుడు మేము క్యాన్లో కన్నా చదువుకుంటాం. కొంచెం మమ్మీ.
తీయమ్మా, తీ.
బుడి.
ఇందులో పెట్టమ్మా యష్, ఇందులో పెట్టు, ఇట్లా పెట్టు, పెట్టమ్మా.
కన్నా అందులే. అమ్మో బంగారమే ఎన్ని వచ్చేది.
ఇది కూడా పెట్టమ్మా,
అది చేతి తీయండి, ఇప్పుడు తీయండి.
ఇందులో పెట్టు, ఇట్లా పెట్టు.
ఇంకో నిమిషం.
ఇదిగో
చూసావా నా బిడ్డ ఎంత స్మార్ట్. ఇలా చూస్తే అలా పరిగెడతాడు.
చూడు, అదే పని.
ఇదిగో, ఇది కూడా పెట్టు,
బంగారం ఎన్ని మంచం కనిపెట్టు.
ఇప్పుడు మొత్తం
ఇది కూడా పెట్టు.
పువ్వు పువ్వు
డల్లిస్తాడు చూడు.
ఇవి తాతకంటే ఇవ్వు, అరిసి ఇవ్వు తాతకి.
Then he'll do your real
ఇదిగో తాతకంటే ఆ పెట్టు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఇదిగో ఆను నువ్వని పెడతాడు, ఆను పెడతాడు. ఇదిగో ఇదిగో ఇదిగో, ఇది ఇవ్వు.
ఆ ఆ ఆ, ఏమన్నా తీసుకొని పెట్టాలి.
ఇదిగో ఇదిగో
ఎట్ట చూడాడికి
ఇదిగో తీసుకో తీసుకో తీసుకో.
ఇదిగో నానా, ఇదిగో యశ్.
ఆ తాతకు పెట్టు.
కూర్చుని అడగాల, కూర్చుని అడిగితే పెడతాడు.
ఆ పెడతాడు ఇప్పుడైనా.
ఇవ్వు.
అందొద్దమ్మా.
అమ్మో, జాగ్రత్త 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 జాగ్రత్తది వాడు కాలు గడ.
అయ్యో
సరే ఎత్తుకో, ఎత్తుకుంటే ఎత్తా చేతికి పెడతాడు. ఇదిగో తాతకు పెట్టు, తాతకు పెట్టు.
అదిగో అటు వస్తా ఉంది.
జాగ్రత్త జాగ్రత్త నాన్న.
చిన్న ముందర అట్లా తీసామా
తీస్తా తీస్తా.
అదిగో
ఇవ్వమను. ఇప్పుడు ఇవ్వమని పొట్ట మీద
ఇవ్వు తాతకు పెట్టు,
తీసుకో తీసుకో తీసుకో.
షర్ట్ కిందకి లాగండి,
తాతకి ఆ పెట్టు.
నాకు నాకు ఇవ్వు.
షర్ట్ కిందకి లాగ చిన్న.
తీసుకో తీసుకో నాకు ఇవ్వు.
ఇప్పుడు పెట్టు.
వెరీ గుడ్. మొత్తానికి అద్దరు పెట్టు.
ఏంటి అందులోంచి దిగడంట? ఇందాల నుంచి అందులోనే ఉన్నాడా? మళ్ళీ కూర్చో.
ఆగట్లా, వెళ్ళిపోతాడు అటు ఇటు.
ఆ.
ఇంక ఇప్పుడు మీరు చూస్తుంది ఆ రోజు సాయంత్రం పూట అనమాట. సాయంత్రం పూట యాపిల్ పెడతాము. ఇంకా ఆ యాపిల్ తినకుండా అటు ఇటు పరుగులు పెట్టేస్తున్నాడు. ఇంకా అక్కడ అట్ట పెట్టుంటే అందులో కూర్చోబెట్టాను. ఇంకా కదలకుండా కూర్చొని తినేసాడు అనమాట. భలే నవ్వు వచ్చింది. మరి మీకు ఎలా అనిపించింది మన యష్ బంగారం నేర్చుకున్న కొత్త కొత్త పనులు, అలాగే 11 నెలలు కూడా నిండకుండానే తను వేసిన బుడిబుడి అడుగులు అందరికీ ఆ ఆ అంటూ పెట్టేస్తున్నాడు. అలాగే తను అడుగులు వేసిన అరిసెలు కూడా నాకు కష్టం తగ్గించడం కోసం తనే క్యాన్లో కూడా సర్ది పెట్టాడు. మీరు కూడా చూశారు కదా. ఇంక ఈరోజు వీడియో అయితే మీ ఇంట్లో ఎలాంటి కార్యక్రమం చేస్తుంటే ఎలాగైతే ఉంటుందో అలాగే ఉండుంటుంది అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పూర్తిగా నేచురల్గానే ఉంచాను, దాదాపుగా ఎక్కువ వాయిస్ ఓవర్ లేకుండా. మన యష్ బంగారం తను వేసిన బుడిబుడి అడుగులతో స్టార్ట్ అయిన ఈ నడక అనేది ఎప్పుడూ కూడా మంచిగా సక్రమమైన దారిలో నడుస్తూ ఎప్పుడూ తప్పటడుగులు వేయకూడదు.
ఎప్పుడు తను మంచి నడవడికతో నడుస్తూ 10 మందిని కూడా అదే మంచి దారిలో నడిపించగలుగుతూ ఉండాలని, ఇంతై ఇంతింతై ఎదగాలని కోరుకుంటూ ఈ వీడియో అయితే ముగిస్తున్నాను. మరి మీకు వీడియో ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.